హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏం వీడియో పెడుతున్నా ఏంటా అని అనుకుంటున్నారా? ఇదైతే క్యాటరింగ్ వాళ్ళు చేసే మనకి ఫంక్షన్లో భోజనాల్లో చేస్తారు కదా, చాలా ఎమ్మీ అయినా టేస్టీ అయినా, ఇది లేకుండా మనకి ఫంక్షన్లో అయితే పూర్తవదండి. అది ఎంత టేస్టీ అయిన రెసిపీ వాళ్ళు ఎలా చేశారు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇలా పెట్టి కనుక చేస్తే అది ఇంకా ఇంకా టేస్టీగా వస్తుందంట. ఇలా పేపర్ ప్లేట్స్ వేసేసి ఇలా పెడితే కనుక అదేంటో తెలియాలి అంటే నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని, గిన్నె వేడైన తర్వాత దీంట్లోకి మనం అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బిర్యానీ మసాలా దినుసులు అన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఇందాక మనం ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, అది వేడైన తర్వాత దాంట్లోకి ఫస్ట్ కొంచెం ముందుగా పుదీనా వేసుకోవాలి. ఆ తర్వాత మసాలా దినుసులు అన్నీ వేస్ వేసుకోవాలండి. మసాలా దినుసులు అన్నీ కలిపి ఒక ప్లేట్లో పెట్టేసేసుకుని ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పటికి మీకు అర్థమైందా ఇదేంటి అనేది? మనకి భోజనాల్లో ఫంక్షన్లో వాళ్ళు పెట్టేది ఏంటి, బిర్యానీ. బిర్యానీ ఆ రెసిపీ అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే వాళ్ళు ఎలా చేస్తారు అనేది వాళ్ళు చేస్తున్నది నేనైతే మీకు ఇది చూపిస్తున్నానండి ఈ వీడియోలో. మనం ఇంట్లో చేసుకుంటే ఒకలా టేస్ట్ ఉంటుంది, వాళ్ళు చేసేది మనకి పక్కన నిలబడితేనే స్మెల్ చాలా మంచి స్మెల్ వస్తుంది కదా, అది ఎలా చేయాలి అనేది మీరు అయితే వీడియోలో చూసేయండి. ఇలా మనకి ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాం కదా, ఇవైతే ఫ్రై అయ్యేంత వరకు వీటినైతే మనము ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా యమ్మీగా మనం ఇంట్లో చేసుకుంటే ఒకలా ఉంటుంది, వాళ్ళు భోజనాల్లో పెట్టేదైతే ఒకలా ఉంటుంది కదా. వాళ్ళు ఎలా చేస్తారు అనేది మనం ఇలా చూసుకుని ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది. అలానే మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది సపరేట్ ఒకటేసారి మిక్సీ వేసేసుకుని వేసుకుంటాం కదా, వాళ్ళైతే అల్లం సపరేట్గా అలానే చిన్నులపాయలను సపరేట్గా గ్రైండ్ చేసి పెట్టుకుని అదైతే వేస్తారంటండి. సేమ్ వాళ్ళు చూపించినట్టు చేసుకోండి, టేస్ట్ కూడా మనకి ఇంట్లో అలానే వస్తుంది. మనం ఇంట్లోనేమో ఒకలా చేసుకుంటాము, వాళ్ళేమో ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తారు. వాళ్ళు చేసేది అందరికీ బాగా నచ్చుతుంది కదా. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే వాళ్ళు చేసినట్టే వాళ్ళు చేసినట్టుగానే మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు. అల్లం చిన్నులపాయ మనం పేస్ట్ వేసాం కదా, అది కొంచెం ఫ్రై అవ్వాలి కదా, అది కొంచెం ఫ్రై అవనిచ్చేదాకా దీన్ని అయితే ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్లో మనకి అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది మనకి దాంట్లో కుక్ అవుతూ ఉంటుంది. ఇలా ఒక two to three glasses water పోసుకుని ఆ వాటర్ అన్నీ దగ్గర పడేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలంటండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే కనుక అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అనేది గిన్నెకు అంటుకుంటుంది కదా. దానికోసం ఇలా కలుపుకుంటూ మనము అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బిర్యానీకి మనకు సరిపడా వాటర్ అనేది మనమైతే దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ మనం డైరెక్ట్గానే కదా వండుకునేది, అందుకని చెప్పి వాటర్ అనేది ఒక కొ కొలతలతో వాళ్ళు కాకుండా వాళ్ళకి ఎప్పుడు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళైతే వాటర్ అనేది పోసేసుకుంటూ ఉంటారు. తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. చూసారు కదా వాళ్ళైతే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు అంటే మనమైతే మనము చేసే లోపల వాళ్ళదైతే అయిపోతుంది కూడా. తర్వాత దీంట్లోకి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు ధనియాల పొడి, అలానే టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా, అలానే బిర్యానీ మసాలా, ఇవన్నీ వేసేసి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ దీంట్లో అయితే వేసుకోవాలండి. చూసారు కదా వాళ్ళు ఎంత ఫాస్ట్గా చేస్తున్నారంటే, వాళ్ళు చేసేటప్పుడు నేను అక్కడే ఉన్నానండి, చాలా ఫాస్ట్గా చేసేస్తున్నారు వాళ్ళు. తర్వాత దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇవన్నీ వేసుకుని వాటర్ అనేవి బాయిల్ అవ్వాలి కదా. వాటరు మనం వేసుకున్న స్పైసెస్ అనేవి ఇవన్నీ బాయిల్ అయ్యేంత వరకు ఇలా బాయిల్ అవ్వనిచ్చి ఒక పొంగు వచ్చిన తర్వాత చూసారు కదా ఇందాక ముందుగానే బియ్యం అనేది నానపెట్టుకుని ఉంచుకున్నారు. ఆ నానపెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇప్పుడు దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని దీన్ని అయితే మనం కలుపుకుని మొత్తం మనము వేసుకున్న స్పైసెస్ అనేవి బియ్యానికి రైస్కి పట్టాలి కదా, అందుకని చెప్పి దీన్ని ఇంకొకసారి బాగా కలిపేసేసేసుకోవాలి. ఇది ఇలా కలుపుకుని అది కొంచెం వేడయ్యి మనకి అన్నం అనేది ఉడుకుతుంది కదా, అలా ఉడికేంత వరకు దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే ఈ బిర్యానీ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా మనం కూడా ఇలానే చేసుకుంటాం, కాకపోతే వాళ్ళు చేసేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు చేసేది ఒకలా ఉంటుంది, మనం చేసేది ఒక ఇంట్లో చేసుకునేది అయితే ఇంకోలా ఉంటుంది కదా. సేమ్ చూడండి ఇప్పుడు మనకి వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. వాళ్ళు చేసినట్టుగా మీరు కూడా ఇంట్లో చేసుకోండి, టేస్ట్ అనేది అలానే వస్తుంది. నేను కూడా తర్వాత అలానే చేశానండి, టేస్ట్ అనేది బాగా వచ్చింది. వాళ్ళు చేసినట్టుగానే అల్లం సపరేట్గా, చిన్నులపాయ సపరేట్గా అలా చేసేసి నేను కూడా అలా సపరేట్గా చేసి పెట్టుకుని చేశాను. టేస్ట్ అనేది బాగా వచ్చేసేసింది. ఇలా మూత పెట్టుకుని మళ్ళీ మనకి వాటర్ అనేవి ఇలా బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇలా చూసారు కదా రైస్ అనేది ఉడకటం అయితే స్టార్ట్ అయింది. మధ్యలో ఇంకొకసారి కలిపేసేసుకోవాలి. మనకి వాటరు బియ్యము అనేది ఉడికిపోతున్నాయి కదా, ఇలా మనకి రైస్ అంతా ఉడికిపోయి పైకి ఇలా ఇంకా కొంచెం మనకైతే కుక్ అవ్వాలండి. ఇలా వచ్చేంత వరకు మనము కుక్ చేసుకుంటూ ఉంటే ఎంతో టేస్టీ అయినా యమ్మీ అయినా ఫంక్షన్లో భోజనాల్లో మనకి పెట్టే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా వాళ్ళు ఎంత సింపుల్గా చేసేస్తున్నారంటే, మనమేమో చేయడానికి చాలా కష్టపడతాం, కానీ వాళ్ళైతే ఈజీగా చేసేస్తారు. ఇలా మనకి రైస్లో వాటర్ ఇంకా కొంచెం ఉన్నాయి అనుకున్నప్పుడు ఇలా మనం దమ్ ప్రాసెస్ పెడతాం కదా, వాళ్ళు అలానే ఇలా పేపర్ ప్లేట్స్ పెట్టేసేసేసి దానిపైన ఒక గిన్నె పెట్టి దాన్ని ఒక టెన్ మినిట్స్ మనము సిమ్లో పెట్టుకుని మనం కనుక కుక్ చేసుకుంటే ఇంకా బాగా ఉడుకుతుందంట. మనం మూత పెట్టుకుని చేసుకుంటాం కదా దమ్ ప్రాసెస్ అనేది, అలాగే వాళ్ళు కూడా ఇలా పేపర్ ప్లేట్స్ పెడతారంట. పేపర్ ప్లేట్స్ పెట్టడం వల్ల ఇంకా బిర్యానీ ఫ్లేవర్ అనేది బయటకు పోకుండా చాలా బాగా కుక్ అవుతుందంట. అందుకని చెప్పి వాళ్ళైతే ఇలా చేశారు. చాలా బాగుంది, యమ్మీగా టేస్టీగా మనకి ఎంతో టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. పైనుంచి ఇలా మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, భోజనాల్లో ఫంక్షన్లో పెట్టే బిర్యానీ అయితే వాళ్ళు ఇలా అయితే ప్రిపేర్ చేస్తారు. నేనైతే మీకు వాళ్ళు చేసింది సేమ్ యాజ్ టీజ్గా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్లో పెట్టేసేసుకుని మనం సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి గోంగూర చట్నీ, రైతా, అలానే పన్నీర్ కర్రీ కానీ లేదంటే నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా కూడా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూస్తూ ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఈ గోంగూర చట్నీ కూడా వాళ్ళే చేశారు, రైతా, అలానే పన్నీర్ కర్రీ, ఈ మూడు వీటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.